తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ మూడు తప్పులు అస్సలు చేయకండి. నెంబర్ వన్, తులసి శాపం వల్ల విష్ణుమూర్తి శాలిగ్రామ శిలగా మారాడు. తిరుమల కొండ మొత్తం శాలిగ్రామ శిలగా ఉన్న వెంకటేశ్వర స్వామి రూపం. అందుకే తిరుమల మాడవీధులలో చెప్పులు వేసుకొని తిరగకండి. నెంబర్ టూ, శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న ఆరు నెలల తర్వాత తిరుమల కొండపైకి వెళ్ళాడు. అప్పటి వరకు అగస్త్యముని ఆశ్రమంలో ఉన్నాడు. కొత్తగా పెళ్ళైన వారికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. తిరుమల చాలా పవిత్రమైన స్థలం. అక్కడికి వచ్చే వారికి భగవంతుడిపై భక్తి ఉండాలి తప్ప వేరే ఆలోచన ఉండకూడదు. అందుకే కొత్తగా పెళ్ళైన వారు ఆరు నెలల వరకు తిరుమల కొండపైకి వెళ్ళకూడదు. నెంబర్ త్రీ, ప్రతిరోజు రాత్రి బ్రహ్మతో పాటు మిగతా దేవతలు స్వయంగా స్వామివారిని అభిషేకిస్తారు. అందుకోసం ఆలయం మూసే ముందు గర్భగుడిలో నీటిని ఉంచుతారు. అలా సకల దేవతలు తాకిన ఆ పవిత్ర నీటిని తీర్థంగా దర్శనం అయిపోగానే భక్తులకు ఇస్తారు. భక్తులు తప్పనిసరిగా ఈ తీర్థాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తులందరూ కామెంట్లో చెప్పండి ఓం నమో నారాయణాయ అని.